Hi friends, welcome to our YouTube channel Kummari Ravikumar natural matti patralu tayari kosgi YouTube channel. ఈరోజు అయితే సిక్స్ సిక్స్త్ I sixth item అనమాట. పొయ్యి. అందరూ అయితే చేయి మీద వేస్తారు, మనమైతే సారి మీద ఎట్లా చేయాలో చూపిస్తాం. చూడండి ఎట్లా చేస్తారు.
సారి మీద మంచిగా వస్తుందమ్మా, చేతితోటి కంటే సారి మీద బాగా వస్తుంది.
స్పీడ్ కూడా అయిపోతుంది.
ఫినిషింగ్ కూడా ఇంకా మంచిగా దబ్బునవుతుంది.
అది ఆపి కట్ చేస్తావు,
ఏం అవసరం లేదు, కట్ ఇట్లా కట్ చేయొచ్చు, ఏం కాదు.
పోతుంది. ఓకే, వచ్చింది చూడండి. వీడియోకి ఇక్కడైతే కట్టెలు పెట్టుకోవడానికి కదా,
ఇట్లా మనం ఇప్పుడు అంటే చూపించనికే
ప్రతి దీని మీద చేస్తున్నాం కానీ మంచిగా పర్ఫెక్ట్గా చేస్తాం.
ఇప్పుడు జర ఆరాలి, ఆరే వరకు అయితే
ఇవైతే ముక్రెలు పైన బొగండికి నిలబడడానికి అనమాట.
ఇట్లా అన్నికే జర ఆరాలి, ఆరితే బాగా అవుతుంది.
చూడండి, ఇట్లయితే ముక్రేలు అయితే పెట్టేసినాం.
ఈ సాపానాలు అన్నమాట.
అంటే కొంచెం పచ్చిగుంది కాబట్టి పోతుంది అనేసి ఇట్లా పెట్టినాం.
పచ్చి ఉంటే ఇప్పుడు ఎంత ఫినిషింగ్ ఇది ఉంది కాబట్టి సాపానాలు.
అంత గలీజ్ అవుతుంది.
దీని తర్వాత ఇక రొట్టెల పెంచి ఇట్లా,
చూడండి,
ఓకేనా?
ఓకే, దాని మీద కింద పెట్టేస్తే పోతుంది అనేసి ఇట్లా పట్టుకున్నాం.
అదే దీని మీద పచ్చిగా ఉంది పెట్టొద్దు ఇట్లా.
అందుకే పెట్లా. ఒకవేళ ఆరిన తర్వాత మళ్ళీ చేసి చూపిస్తాం
మళ్ళా మళ్ళీ దీని మీద చెక్క మీద పెట్టినాక అన్నీ చేసి చూపిస్తా.
చూపిస్తాం ఆడితే కొంచెం బాగుంటుంది.
ఓకే, ఇట్లా ఉంటుంది. ఓకే అండి, నమస్తే, బాయ్.
నమస్తే.